శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జీవి ప్రాదుర్భావం, గర్భంలో దాని స్వరూపం, క్రమవృద్ధి, పంచతత్వాదుల ప్రవేశం, నేలపై పడగానే విష్ణుమాయ, ఆతుర వ్యక్తికై క్రియామాన కర్మ, దాని ఫలం, పిండ బ్రహ్మాండాల సమాన స్థితి. ప్రభో, ఉద్భిజ స్వేదజ అండజ జల జరాయుజ ఈ నాలుగు ప్రకారాల ప్రాణులు ఎలా పుడతాయి? త్వచ, రక్తం, మాంసం, మేధ, మజ్జ, అస్థిలలోకి జీవం ఎలా వస్తుంది? రెండు కాళ్ళు, రెండు చేతులు, గుదము, నాలుక, వెంట్రుకలు, గోళ్ళు, తల, సంధి మార్గాలు, నానా ప్రకారాల రేఖలు ఇవన్నీ ఎలా ఏర్పడతాయి? కామ, క్రోధ, భయ, లజ్జ, హర్ష, సుఖ దుఃఖాది భావాలు మనసులోకి ఎలా వస్తాయి? ఈ శరీర చిత్రణ, ఛిద్రణ, వేష్టన ఎలా జరిగింది? హే హృషీకేశ, ఇదంతా నాకేదో ఇంద్రజాలంలా కనిపిస్తోంది. ఇదంతా నాకు వివరంగా తెలియాలంటే మీరు తప్ప వేరే సాధనం నాకు లేదు. ఇంత అద్భుతమైన ప్రపంచానికి కర్త ఎవరు అడిగాడు గరుడు. చెప్పసాగాడు శ్రీ మహావిష్ణువు. వత్స, దేన్ని తెలుసుకుంటే వ్యక్తి సర్వజ్ఞుడవుతాడో దాన్నే చెప్తున్నాను విను. స్త్రీలు ఋతుకాలంలో నెలకు నాలుగు రోజుల పాటు పరిత్యజించబడతారు. ప్రాచీన కాలంలో బ్రహ్మ వృత్రాసురుని ఇంద్రుడు చంపినప్పటి బ్రహ్మహత్యా పాతకంలో నాలుగవ భాగం ఇంద్రుని శరీరం నుంచి తీసి స్త్రీజాతికి అంకితం చేశాడు. దానివల్ల స్త్రీలు ఒక నాలుగు రోజుల పాటు అపవిత్రంగా ఉండవలసిన అగత్యం ఏర్పడింది. ఆ పాపం వారి శరీరంలో ఉన్నంతకాలం పురుషుడు వారి ముఖం చూడరాదు. నాలుగవ రోజు శుద్ధి జరుగుతుంది. అప్పటి నుండి వారం రోజుల దాకా ఆమె దేవతలను పితరులను పూజించడానికి యోగ్యత కలిగి ఉంటుంది. ప్రథమ సప్తాహం మధ్యలో స్త్రీ గర్భం ఆగిపోతే దాన్ని మలిమ్లూచోత్పత్తి అంటారు. వీర్యస్థాపన సమయంలో తల్లిదండ్రుల ఆలోచనలు పవిత్రంగా ఉంటేనే పవిత్రులు జనిస్తారు. యుగ్మతిథులున్న రాత్రుల్లో సంగమం జరిగితే కొడుకులు, అయుగ్మరాత్రి సహవాసం వల్ల కూతుర్లు పుడతారు. కాబట్టి కొడుకు పుట్టాలని కోరుకునేవారు ఋతుకాలంలో ఋతుకాలంలో తొలి వారాన్ని వదిలేసి రెండవ వారంలో యుగ్మతిథులున్న రాత్రుల్లో సంగమించాలి. సామాన్యంగా స్త్రీలలో ఋతుకాలం ఒక నెలలో పదహారు రాత్రుల పాటు కొనసాగుతుంది. పద్నాలుగవ రాత్రి గర్భాధాన క్రియ జరిగితే ఆ గర్ గర్భం నుండి గుణవంతుడు, భాగ్యవంతుడు, ధనవంతుడు, ధర్మనిష్ఠుడు అగు కొడుకు పుడతాడు. ఋతుకాలంలో ఐదవ రోజున స్త్రీలు చేదు, ఘాటు, ఉప్పు, కారం, వేడి అధికంగా ఉన్న భోజనం చెయ్యరాదు. మధుర భోజనం తినాలి. అలా చేస్తే ఆమె కడుపు ఔషధ పాత్రగాను పురుష బీజం అమృతతుల్యంగాను ఉంటాయి. ఆ సమయంలో పురుషుడు క్రోధాన్ని త్యజించాలి. మధుర భోజనం వల్ల స్త్రీ గర్భం మృదు స్వభావానికి, శీతలతకి, పన్నీటి జల్లు వంటి ప్రకృతికి నెలవై ఉంటుంది. ఆ రాత్రి పురుషుడు మధురమైన తాంబూలాన్ని సేవించి పూలమాలతో, చందన చర్చతో సువాసితుడై స్వచ్ఛమైన సుందరమైన వస్త్రాలు ధరించి ఉండాలి. తర్వాత శుద్ధ మనస్కుడై మంచి ఆలోచనలతో శయ్యను చేరాలి. వీర్యం పడే సమయంలో ఎంత మంచి ఆలోచన ఉంటే అంత మంచి స్వభావం ఉన్న సంతానం కలుగుతారు. జీవం ప్రారంభంలో శుక్ర రక్త సంయోగం వల్ల పిండ రూపంలో అస్తిత్వంలోకి వస్తుంది. ఆ పిండమే స్త్రీ గర్భమని ఆకాశంలో శుక్లపక్ష చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమవుతుంది. శుక్రంలో చైతన్యం బీజరూపంలో ఉంటుంది. చిత్తం కామావృతమై అది శుక్రంలో కదిలి స్త్రీ గర్భాశయంలో ప్రవేశించి ఒక నిశ్చిత రూపాన్ని ధరించడానికి సిద్ధమవుతుంది. ఆ వేళలో రక్తం బలంగా ఉంటే కూతురు, శుక్రం బలంగా ఉంటే కొడుకు పుడతారు. రెండూ బలంలో సమానం కాకూడదు. అలా ఉంటే నపుంసకులు పుట్టే అవకాశం ఉండి ఉంది. శుక్రశ్రోణి సంయోగం వల్ల ఏర్పడ్డ పదార్థం ముందు కణకేంద్రంగా కదిలి ఐదవ రోజు కల్లా ఒక బుడగంతై పద్నాలుగవ నాటికి మాంసపు ముద్దగా పరిణతి చెందుతుంది. తర్వాత అది ఘనీభవిస్తూ క్రమంగా ఇరవైవ రోజుకి పిండరూపం ధరిస్తుంది. మరొక ఐదు రోజులకి దానిలో శక్తి పుష్టత కలిగి కదులుతూ ఉంటుంది. ఒక మాసం గడిచేసరికి దానిలో పంచతత్వాలు ప్రవేశిస్తాయి. రెండవ మాసంలో చర్మం, కొవ్వు, మూడవ నెలలో మజ్జ, అస్థి, నాలుగవ నెలలో కేశాలు, వేళ్ళు, ఐదవ మాసంలో కన్ను, ముక్కు, వక్షస్థలం ఏర్పడతాయి. కంఠం, రంధ్రాలు, ఉదరం ఆరవ మాసంలోనూ, గుహ్యాది భాగాలు ఏడవ నెలలోనూ నిర్మించబడగా ఎనిమిదవ మాసంలో ఆ ఒకనాటి పిండం సర్వాంగ ప్రత్యంగాలతో పరిపూర్ణ రూపాన్నొంది జనని గర్భంలోనే అటు ఇటు కదులుతూ ఉంటుంది. తొమ్మిదవ మాసంలో దానిలో ఓజోగుణం ఏర్పడి ఒక పరిపక్వత లభిస్తుంది. అప్పటి నుంచి అది గర్భం నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. చివరకు దేవుడు నిర్ణయించిన ముహూర్తంలో ఆడ శిశువుగానో మగబిడ్డగానో మూడవ ప్రకృతిగానో పృథ్వీపై జన్మించడం జరుగుతుంది. అప్పటికి పదవ మాసం వచ్చి ఉండవచ్చు. పదవ మాసంలోనే పాంచభౌతికమైన శరీర స్వరూపం అత్యంత స్పష్టమవుతుంది. చాలామంది శిశువులు తొమ్మిదవ మాసంలోనే సంపూర్ణ స్పష్టత నొంది ఉంటారు. ప్రసవకాలీన వాయువులచే ఆకర్షించబడి తాత్కాలిక పీడచే వశం తప్పి అప్పటికే ఆ తల్లి యొక్క సుషుమ్నా నాడి ద్వారా చేజిక్కిన శక్తి వల్ల బాగా బలపడి ఆ జీవి వీలైనంత వేగం బయటపడడానికి ప్రయాసపడుతుంది. గర్భంలో పంచభూతాలు కావు, ఆరు భూతాలుంటాయి. పృథ్వీ, జలం, హవి, భోక్త, వాయు, ఆకాశ అని ఈ ఆరు భూతాలు గర్భస్థ శిశువును బయటకు పంపడానికి ప్రయత్నిస్తాయి. స్నాయుతంత్రికలచే బంధించబడ్డ శిశువు వాటి ఒత్తిడి మధ్యనే కదులుతూ ఉంటుంది. విద్వాంసులు వీటినే మూలభూత తత్వాలుగా పేర్కొన్నారు. ఇవి శరీరమంతా వ్యాపించిన సప్తనాడుల మధ్యలో ఉంటాయి. ఇక ఏ తత్వం కారణంగా ఏ ద్రవ్యాలు మనోవికారాలు శరీరంలో చేరుతాయో విను. పృథ్వీ వల్ల చర్మం, ఎముక, నాడి, రోమం, మాంసం. జలం వల్ల లాల, మూత్రం, శుక్రం, మూలుగా, రక్తం. తేజ వల్ల ఆకలి, దప్పిక, నిద్ర, బద్ధకం, కాంతి. వాయు వల్ల రాగం, ద్వేషం, లజ్జ, భయం, మోహం. ఆకాశం వల్ల సత్యాసత్య వివేకం, శబ్దం, చింత, గాంభీర్యం, శ్రవణం. అకుంచన, ధావన, లంఘన, ప్రసరణ నిరోధాలు కూడా వాయుతత్వ ప్రసాదాలే. గరుడ, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ఇవి జ్ఞానేంద్రియాలు. చేతులు, కాళ్ళు, మాట, గుద, గుహేంద్రియాలు కర్మేంద్రియాలు. ఇడా, పింగళ, సుషుమ్న, గాంధారి, గజజిహ్వ, పూష, యశ, అలంబుష, కుహు, శంఖిని ఈ పది దశనాడులు. నాడులు పిండ మధ్యంలో ఉంటాయి. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, నాగ, కూర్మ, కృకర, దేవదత్త, ధనంజయ అని పది ప్రాణుల్లో ఉండే వాయువులు. ప్రాణి తినే పదార్థమే దాని పుష్టికి కారణం. మానవులు తినే అన్నాన్ని ప్రాణవాయువే శరీరం లోపలికి దాని అన్ని సంధుల వద్దకు చేరవేస్తుంది. భోజన రూపంలో గ్రహించబడ్డ ఆహారం వాయువు ద్వారా రెండు భాగాలుగా విభజించబడుతుంది. వాయువే అగ్నిని రగిల్చి అన్నాన్ని జీర్ణం చేసి శుష్క భాగాన్ని వేరు చేసి దాన్ని పన్నెండు మార్గాల ద్వారా బయటికి పంపుతుంది. శరీర భాగాలైన చెవులు, కనులు, ముక్కు, నాలుక, పండ్లు, నాభి, గుద, గోళ్ళు ఇవన్నీ మలాశ్రయాలు. విష్ట, మూత్ర, శుక్రశ్రోణిత రూపాల్లో ఈ మలం అనేక రకాలుగా ఉంటుంది. కర్మానుసారమే మనిషికి సుఖ దుఃఖాలు, భయాలు, శుభాలు జరుగుతాయి, కలుగుతాయి. కర్మానుష్ఠానం జరిగేది శరీరం ద్వారానే కాబట్టి అది మనిషికి మిక్కిలి ముఖ్యమైనది. దీని ద్వారానే ఉత్తమ గతులు, అధమగతులు ప్రాప్తిస్తాయి. కాబట్టి శరీరోత్పత్తి ఎలా జరుగుతుందో తెలుసుకోవడం మంచిది. జీవిని గర్భం నుంచి బయటకు వాయువు పంపినప్పుడు దాని రెండు కాళ్ళు పైకి, ముఖం కిందకి ఉంటాయి. అప్పటికే అమ్మ దయ వల్ల దానికి ఎముకలతో సహా మొత్తం శరీరం కుదిరి ఉంటుంది. దాని నాభి తల్లి యొక్క శక్తివర్ధని నాడితో కలపబడి ఉంటుంది. దీన్ని ఆప్యాయని అంటారు. స్త్రీ అంతఃఛిద్రానికది కూర్చబడి ఉంటుంది. బయటికి రాకముందు ఆ శిశువుకి జ్ఞానం ఎక్కువగానే ఉంటుంది. విషయస్మృతులన్నీ ఉంటాయి. మరలా మరొక జన్మనెత్తబోతున్నాననే విషయం తెలిసి దుఃఖం కూడా ఉంటుంది. లోపల లోపలే దెబ్బలు తగులుతున్నా అవి బాధింపవు. కానీ ఏ పాపకర్మల వల్ల తాను ఎలాంటి బాధ అనుభవించిందో గుర్తుకొచ్చి పడే బాధ ఎక్కువగా ఉంటుంది. తనకు తానుగా ఒక గట్టి నిశ్చయానికి వస్తుంది. ఇలా ఈ జన్మలో నేను పాపమే చేయను, జన్మరాహిత్యానికే సర్వశక్తులు కేంద్రీకరించి ప్రయత్నిస్తాను. ఇలా ఎన్నో జన్మల పాపాలను పుణ్యాలను కూడాను అనుభవించడానికి ప్రాజాపత్య వాయు ప్రభావం వల్ల గర్భాశ్రయాన్ని వదిలి తలో కాల్లో ముందు పెట్టుకుని మర్త్యలోకంలో పడుతుంది జీవి. ఇప్పుడు దానికి చాలా ఉక్రోషంగా దుఃఖంగా ఉంటుంది. అందుకే గుక్క తిప్పుకోకుండా ఏడుస్తూ బయటకు వస్తుంది. ఆ రావడంలోని శ్రమ వల్ల ఒక లిప్త కాలం పాటు తెలివి తప్పినట్లయినా వెంటనే బయట వాయుస్పర్శ వల్ల చైతన్యం తిరిగి వస్తుంది. వాయుస్పర్శ దానికి సుఖానుభూతినిస్తుంది. అప్పుడు ఈ మొత్తం విశ్వాన్నే మోహితం చేసే విష్ణుమాయ దానిపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అది పూర్వ జ్ఞానాన్ని కోల్పోతుంది. నేలపై పడ్డ ప్రాణి పెరిగి పెద్దదై ముసలిదై మరణించడం సర్వసామాన్యం. దాని కర్మఫలాల వల్ల నరకానికో స్వర్గానికో పోవడం జరుగుతుంది. అక్కడ కూడా పుణ్యపాపాలు పూర్తిగా తీరవు. వాటి కోసం మళ్ళీ పృథ్వీపైకి రావాల్సి ఉంటుంది. ఈ మొత్తం జన్మల వ్యవహారంలో జనన మరణ చక్రంలో దుఃఖానిదే సింహభాగం. కాబట్టి మనిషి ముక్తికై ప్రయత్నించాలి. మృత్యువు బాగా దగ్గర పడిందని తెలిసాక ఆ వ్యక్తికి గోమూత్ర, గోమయ, తీర్థోదక, కుశోదకాలు చేసి స్నానం చేయించాలి. తర్వాత స్వచ్ఛ పవిత్ర వస్త్రాన్ని కట్టి గోమయంతో అలికిన నేలపై కుశలను తిలలను పరిచి వాటిపై ఆ వ్యక్తిని పరుండబెట్టాలి. ఇక్కడ వాడే కుశలు దక్షిణాగ్రాలై ఉండాలి.
వ్యక్తి తల తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలి. అతని ఆమె నోటిలో చిన్న బంగారం ముక్క ఉంచాలి. తలవైపు దగ్గరగా భగవంతుని సాలగ్రామ మూర్తిని, తులసి మొక్కని ఉంచాలి. అనంతరం అక్కడే నేతి దీపాన్ని వెలిగించి పెట్టి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. హృషికేశుడైన విష్ణుదేవుని బాగా పూజించాలి. వినయభావంతో స్తుతిపాఠాలు వల్లించాలి. బ్రాహ్మణులకు, దీనులకు మరణాసన్న వ్యక్తి పేరిట దానాలు ఇవ్వాలి. ప్రాణం పోతున్నప్పుడు వ్యక్తికి బాధ కలుగుతుంది. అందుకే పుత్రాది బంధుజనులంతా పురుష సూక్తాన్ని పెద్ద గొంతుతో పఠించాలి. దానివల్ల ఆ వ్యక్తి బాధలు నశిస్తాయి. ఈ సమస్త కర్మలకు ఫలమేమిటో కూడా విను. స్నానం వల్ల శరీరం యొక్క అపవిత్రత దూరమవుతుంది. విష్ణు భగవన్నామస్మరణ వల్ల అన్ని ప్రకారాల ఉత్తమ ఫలాలు కలుగుతాయి. కుసలు పత్తి ఆతుర వ్యక్తికి స్వర్గాన్ని ఇప్పిస్తాయి. తిలలతో కుసలతో కలిపిన నీటి ద్వారా చేయించబడే ఆతుర స్నానం అవభృత స్నానం అంత గొప్పది కాబట్టి ఆ వ్యక్తికి అంత పుణ్యము వస్తుంది. గోమయంతో అలికిన ఏ మండలంలో అయినా త్రిమూర్తులు, లక్ష్మీదేవి, అగ్నిదేవుడు ముచ్చటపడి కూర్చుంటారు. వారి కర్మకు ప్రసన్నులవుతారు. ఇక పంచరత్నాలు నోటిలో వేయడం నుండి వచ్చే ఫలాలు ఇలా ఉంటాయి. పంచరత్నముఖే ముక్తే జీవే జ్ఞానం ప్రరోహతి తులసి బ్రాహ్మణా గావో విష్ణురేకాదశీ ఖగ పంచప్రవహనాన్యేవ భావాబ్ధౌ మజ్జతాం నృణాం విష్ణురేకాదశి గీతా తులసి విప్రధేనవః అసారే దుర్గ సంసారే షట్పది భక్తిదాయిని నమో భగవతే వాసుదేవాయేతి జపేన్నరః. ఇవి కాక పురుష సూక్త పఠనం వల్ల అతర ప్రాణి మోహం నుండి విడివడి ముక్తి వైపు కదిలి వెళ్లే మార్గం దొరుకుతుంది. బ్రాహ్మణులకు, దీనులకు, అనాథలకు దానాలు ఇవ్వడం వల్ల ఆతుర ప్రాణి అనంతర దశల్లో ప్రసన్నుడవుతాడు. గరుడా, నీకో విషయం తెలుసా? ఈ బ్రహ్మాండంలో ఉన్న గుణాలన్నీ మానవ శరీరంలో ఉంటాయి. ముందుగా లోకాలే తీసుకో. మనిషి పాదాలలో తలలోకం, పిక్కల్లో వితల లోకం, మోకాళ్లలో సుతల లోకం, శక్తి ప్రదేశంలో మహాతలం, తొడల్లో తలాతలం, గుహ్యస్థానంలో రసాతలం, కటిలో పాతాళం, నాభి మధ్యంలో భూర్లోకం, దానికి పైన భువర్లోకం, గుండెలో స్వర్గలోకం, కంఠంలో మహర్లోకం, ముఖంలో జనలోకం, మస్తకంలో తపోలోకం, మహారంధ్రంలో సత్యలోకం ఉంటాయి. మంచి మనిషిని సంతోషపెడితే ఇవన్నీ కూడా సంతోషిస్తాయి. మనిషి శరీరంలోనే భారత జాతికి పరమ పవిత్రకాలైన కుల పర్వతాలు, మహాసాగరాలు ఉన్నాయి. శరీర త్రికోణంలో మేరు, అధకోణంలో మందర, దక్షిణంలో కైలాస, వామభాగంలో హిమాలయ, దక్షిణ రేఖపై గంధమాదన, వామరేఖపై మలయ, ఊర్ధ్వభాగంలో నిషధ పర్వతాలుండగా అస్థి భాగంలో జంబు, మధ్యలో శాఖ, మాంసంలో కుశ, సిరలలో క్రౌంచ, త్వచలో శాల్మలి, రోమ సమూహంలో ప్లక్ష, గోళ్లలో పుష్కరనామక ద్వీపాలు నింప నిలబడి ఉన్నాయి. మూత్రంలో క్షారోద, క్షారతత్వంలో క్షీర, శ్లేష్మంలో సురోదధి, మజ్జలో ఘృత, రసంలో రసోదధి, రక్తంలో దధి, కాకుమాంసంలో స్వాదోదక సాగరాలు ప్రవహిస్తాయి. శుక్రంలో గర్భోదక సాగరం ఉంటుంది. ఇక గ్రహాలు కూడా ఉంటాయి. నాదచక్రంలో సూర్యుడు, బిందు చక్రంలో చంద్రుడు, నేత్రాల్లో మంగళుడు, గుండెలో బుధుడు, విష్ణు స్థానంలో గురుడు, శుక్రంలో శుక్రుడు, నాభిస్థానంలో శని, ముఖంలో రాహువు, పాయువులో కేతువు నెలకొని ఉంటారు. కాబట్టి ఈ జన్మ దుర్లభం. విశ్వరూపునిలో ఇవన్నీ ఉన్నాయి. దేవుడు మానవుని శరీరంలో వీటిని రేఖామాత్రాలుగా ఉంచి మానవుడు మంచిగా బతికి తనలోనే కలవాలని సూచించాడు. మనిషి తన పాపకర్మల కొద్దీ ఆయనకు దూరంగా పారిపోతాడు. అతని పరుగు నరకం వైపే. జనన మరణ చక్రంలో గిరగిరా తిరుగుతూ ఉండే ఈ సామాన్య మానవుల జీవిత విశేషాలు మృత్యువు, మరుజన్మ ముందే నిశ్చితమైపోతూ ఉంటాయి. ఆయు కర్మచ విత్తంచ విద్యా నిధనమేవచ పంచైతాని హి సృజ్యంతే గర్భస్థస్యైవ దేహినః. పక్షీంద్ర, ఉత్తమ ప్రకృతి గల వ్యక్తి తన సుకృతాల వల్ల మంచి భోగాలు అనుభవిస్తాడు. వాని జన్మం కూడా మంచి చోటనే కలుగుతుంది. కానీ ఆ పాపకర్మలు చేస్తూ జన్మను దుర్వినియోగపరిచిన వాడు పరిచిన నాడు అతడు మరుజన్మలో భగవంతునికి సుఖానికి కూడా దూరమైపోతాడు. మంచి జన్మ వచ్చిన సుఖభోగాలకు దూరంగా భగవద్భక్తునిగా బతికినవాడు భగవంతునికి దగ్గరవుతూ క్రమంగా ఆయనలోనే కలిసిపోతాడు. ఓం శాంతి శాంతి శాంతి.